ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు రాజమండ్రిలో వరద గోదావరి సౌందర్యం. ఇది కోటిలింగాల రేవు దగ్గర కోటిలింగాల రేవు దగ్గర వరద ఈ విధంగా ఉంది. అంటే ఇంకా పెద్ద వరద రాలేదు, అసలైన వరద ఇంకా వస్తుంది. ఇది మామూలు వరద అన్నమాట. ఈ సంవత్సరానికి విశ్వావసు సంవత్సర సంవత్సర వర్ష ఋతువు భాద్రపద క్షమించాలి శ్రావణ బహుళ అమావాస్య నాడు, అంటే పొలాల అమావాస్య నాటి దృశ్యం అన్నమాట ఇది. ఈ విధంగా ఉంది వరద. వరద అంటే వరాలను ఇచ్చేది అని అర్థం. ఇది ఎన్నో రకాల ఔషధ ఔషధాల మించి ప్రవహించుకుంటూ వస్తుంది గోదావరి తల్లి. గోదావరి కదా, ఏ నదైనా సరే వరద అంటే వరద గోదావరిలో స్నానం చేయడం చాలా మంచిది. ఇది బ్రిడ్జ్ అన్నమాట, పాత రైల్వే కొత్త రైల్వే బ్రిడ్జ్ ఇది. ఇది ఇంకా పూర్తి చేయలేదు. ఇది అంటే రెండో భాగం దీన్ని ఎప్పుడో యాభై సంవత్సరాలు ఇప్పుడు రెండో భాగం కట్టలేదు, రెండో ట్రాక్. మరి దానికి మోక్షం ఎప్పటికి వస్తుందో తెలియదు. సరే, వరద గోదావరిలో స్నానం చేస్తే ఎన్నో రకాల ఔషధ గుణాలు వస్తాయి. అయితే మొదటి వరదలో చేయకూడదు అంటారు. ఎందుకంటే మొదటి వరదలో రకరకాల అదే మలినాలని మోసుకుని వస్తుంది అని చెప్పి అవి వెళ్ళిపోతుంది. అది వరద మొదటి వరద అయిపోయిన తర్వాత రెండో వరద నుంచి స్నానం చేస్తే చాలా మంచిది. దీంట్లో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఈ నీటిలో ఈ నీటిని డైరెక్ట్గా తాగొచ్చు, చాలా మంచిది. ఎవరెవరో ఏవేవో చెప్తూ ఉంటారు ఆ నీళ్ళలో అది ఉంది ఇది ఉంది అని, ఏమీ ఉండదు. ఆ నీళ్ళలో ఎన్నో రకాల ఔషధీయ గుణాలు ఉంటాయి. ఈ నీరు తాగి మనం గనక నిలబడగలిగితే ఆ సంవత్సరం అంతా ఏ విధమైన వైరల్ ఇన్ఫెక్షన్స్ మనకి చేరవు. ఇది నిజమైన మన వైదిక సనాతన వైదిక ధార్మిక సిద్ధాంతం అది. అయితే సైంటిస్టులు ఏవో మనల్ని మోసం చేయడం కోసం, తప్పుడు దారి పట్టించడం కోసం ఏవో చెప్తూ ఉంటారు, కానీ అది మాత్రం నిజం. ఈ నీరు చాలా మంచిది. దీన్ని అందుకే వరద అంటారు. అంటే వరదాయిని అంటే వరాలు ఇచ్చేది అని అర్థం. ఆరోగ్యమే మహాభాగ్యం మహాభాగ్యం కాబట్టి మహాభాగ్యకరమైన ఆరోగ్యాన్ని ఇచ్చేది ఈ వరద గోదావరి. గోదావరి మాత్రే నమః.